పదో అధ్యాయము పదిహేడవ వచనం. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. ఆ మాట ఏంటండి? క్రీస్తును గూర్చిన మాట. వినుట వల్ల ఏం కలుగుతుందంట? విశ్వాసము. అంటే మనము దేని వల్ల విశ్వసించాలండి దేవుణ్ణి? వినుట వలన, మాట వలన. అంటే దేవుని నోట నుండి వచ్చే మాట వలన మనము విశ్వసిస్తేనే మనము విశ్వాసులము కాగలము. అలా కాకుండా ఏదో జరిగింది, ఏదో జరిగితేనే దేవుని దగ్గరికి వస్తాము అని అంటే కనుక అది విశ్వాసం అవదు. ఆ దినాల్లో అబ్రహాము గారు ఒకే ఒక మాట చెప్పాడండి దేవుడు అబ్రహాం గారికి. ఆ ఒక్క మాటకే లోబడి దేవుని దగ్గరికి వచ్చేసాడు. మరి ఈరోజు మనం మాటలకు లోబడి వస్తున్న వచ్చే వారంగా ఉన్నామా, లేదా ఏదైనా జరిగితే దేవునికి దగ్గరకు వచ్చే వారంగా ఉన్నామా ఆలోచించుకోవాలండి. మనం ప్రారంభంలో ఎలా దేవుని దగ్గరికి వచ్చామో మనల్ని మనం ఒకసారి పరీక్షించుకోవాలి. దేవుని మాటకు లోబడి వస్తే నువ్వు విశ్వాసివి. అలా కాకుండా ఇంకా దేనికి లోబడి వచ్చినా విశ్వాసివి కాలేవు. మరి ఈ రోజుల్లో సాక్ష్యాలు వింటుంటే ఎలా ఉందండి? ఈ రోజుల్లో సాక్ష్యాలు ఉంటే ఏం చెప్తున్నారు? దేవుణ్ణి ఎలా నమ్ముకున్నాము అని అంటే ఏం చెప్తారు? మా అబ్బాయికి ఉద్యోగం వచ్చింది అందుకే దేవుణ్ణి నమ్ముకున్నాం అంటారు. లేదా మా అమ్మాయికి పిల్లలు పుట్టారు అందుకే దేవుణ్ణి నమ్ముకున్నాం అంటారు. లేదా మాకు కలిసి వచ్చింది కాబట్టే మేము దేవుణ్ణి నమ్ముకున్నాం అంటారు. అంటే ఉద్యోగం వచ్చింది, పిల్లలు పుట్టారు, కలిసి వచ్చింది కనుకనే దేవుణ్ణి నమ్ముకున్నా. ఇవేమీ జరగలేదనుకోండి, దేవుణ్ణి నమ్ముతారా? నమ్మరు. అంటే ఇవి జరిగినాయి కనుకనే దేవుణ్ణి నమ్మారు. మరి వీరు విశ్వాసులు అవుతారండి? విశ్వాసులు అవుతారా? కానీ వీరే విశ్వాసుల లెక్కలో చలామణి అవుతున్నారు కదండి. అవన్నీ జరిగితేనే దేవుని దగ్గరికి వచ్చిన వాళ్ళు విశ్వాసుల లెక్కలో చలామణి. మేము సీనియర్లమి, మేము ఎప్పటి నుంచో ఉన్నామని చెప్పి చెప్పుకుంటున్నారు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు, వాక్యం ఏం చెప్తుందండి ఇక్కడ? వీరు విశ్వాసులు కాదు. ఎలా రావాలంట? మాట విని రావాలి. అబ్రహాం గారు ఎలా వచ్చారు? మాట విని వచ్చారు. ఇంకా అబ్ర అదే హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం ఎనిమిదో వచనంలో రెండో మాట చూడండి. రెండో మాట, అతడు ఎక్కడి
విశ్వాసమును బట్టి విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు యాకోబు అనువారును గుడారములలో నివసించుచు అన్యుల దేశములో ఉన్నట్టుగా వాగ్దాన దేశములో పరవాసులైరి.
దాని పై మాట కూడా ఉండిద్ది చూడండి, ఎక్కడికి
వారు ఎక్కడికి బయలు బయలు
వారు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగకనే బయలుదేరారు.
చూడండి, ఇక్కడ అబ్రహాము గారికి ఎక్కడికి వెళ్ళాలో తెలుసా? తెలుసండి అబ్రహాం గారికి ఎక్కడికి వెళ్ళాలో తెలియదంట. తెలియకనే బయలుదేరాడు. ఎందుకు? దేవుడు చెప్పాడు, ఒక్క మాట చెప్పగానే ఒబే అయిపోయాడండి. అంటే ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, దేవుడి మాట చెప్పగానే అన్నీ సర్దుకున్నాడు, బయలుదేరాడు. అదే మనల్ని వెళ్ళమంటే ఏం చేస్తామండి?
అసలు నువ్వెవరు ప్రభువా, ఎక్కడికి వెళ్ళాలి, ఏమేం తీసుకెళ్ళాలి, ఏ టైంకి వెళ్ళాలి అని చెప్పేసి ఇన్ని ప్రశ్నలు వేస్తాము. కానీ అబ్రహాము గారు ఏమన్నా మారు మాట్లాడినట్టు ఉందండి అక్కడ? ఏమీ మాట్లాడలేదు. అంటే ఒక్క మాట చెప్పగానే ఏమైపోయాడు? సరెండర్ అయిపోయాడు, దేవుని మాటకి లోబడ్డాడు. ఎక్కడికి వెళ్ళాలో తెలియకనే బయలుదేరాడంట. చూడండి అబ్రహాము గారి విశ్వాసం ఎలా ఉందో. ఎక్కడికి వెళ్ళాలో తెలియకనే బయలుదేరాడు అంటే ఈ రోజుల్లో ఎవరన్నా ఉన్నారా? సరే విశ్వాసులుగా లేరు, సేవకులుగా ఏమన్నా ఉన్నారా? ఎక్కడికి వెళ్ళాలో తెలియకనే. ఒకవేళ దేవుడే కనపడి కనపడ్డు అనుకోండి, ఒకవేళ దేవుడే కనపడి నువ్వు పలానా చోటికి వెళ్ళు అని చెప్తే వెళ్తారండి? ఎందుకు వెళ్ళాలి ప్రభువా, ఏమేమి తీసుకెళ్ళాలి, అక్కడ వెళ్ళి ఏం చెయ్యాలి, నాకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయా, ఇన్ని క్వశ్చన్లు వేస్తాం కదండి. కానీ అతడు ఏమీ క్వశ్చన్లు వెయ్యకుండానే ముందుకు బయలుదేరి వెళ్ళాడు. ఎందుకంటే అతడు అబ్రహాము కదండి. అబ్రహాము కనుకనే ఏమి ఎదురు మాట్లాడకుండా వెళ్ళాడు. అందుకే అతడు ఎవరికి తండ్రిగా పిలువబడుతున్నాడు? విశ్వాసులకు తండ్రిగా పిలువబడ్డాడు. అదండి అబ్రహాము గారిలో ఉన్న గొప్ప క్వాలిటీ. ఏమీ తెలియకుండానే బయలుదేరి వెళ్ళాడు, విశ్వాసులకి తండ్రిగా పిలువబడుతున్నాడు. ఆ విశ్వాసులకు తండ్రిగా పిలువబడుతున్న గర్భాల నుంచి ఎవరు వచ్చారంట? సమాన వారసులు. చూసారండి, మ ఒకవేళ మనం నిజంగా దేవుని సేవలో ఉంటే మన గర్భాన వచ్చే పిల్లలు ఈరోజు సేవకులు పిల్లల్ని సేవకులుగా చేస్తున్నారండి? లేదు. ఇంజనీర్లని, డాక్టర్లని, టీచర్లని ఇలా పంపిస్తున్నారు. కానీ ఇక్కడ అబ్రహాము గారి గర్భాన వచ్చిన ఇస్సాకు ఎలా ఉన్నాడంటే సమాన వారసుడు. అంటే అబ్రహాము గారు ఎలా నడిచాడో ఇస్సాకు గారు కూడా అలానే ఉన్నారండి. ఎలా ఉన్నారు? వారికి ఒక దేశాన్నే స్వాస్థ్యంగా ఇచ్చాడు దేవుడు. కానీ ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు? ఆ దేశము మాది కాదు అన్నట్టు ఎక్కడ నివసిస్తున్నారండి? గుడారాల్లో నివసిస్తున్నారు. మనకు ఒక దేశం కాదండి, గుంటూరు రాజీవ్ గాంధీ నగర్ ఇస్తే చాలు, అసలు మనల్ని ఆపుకుంటారా? ఆపగలుగుతారండి మనల్ని? రాజీవ్ గాంధీ నగర్ అవసరం, ఈ ఒక్క లైన్ ఇస్తే చాలు. ఆ ఒక్క లైన్ కూడా అవసరం లేదండి. త్రీ స్టేర్ బిల్డింగ్ ఇచ్చారనుకోండి, మనల్ని పట్టుకోగలుగుతారా? లేదు. కానీ అబ్రహాం గారికి ఒక దేశాన్నే ఇచ్చాడండి. ఇక్కడ దేశాన్ని ఇచ్చినా కూడా ఏం చేస్తున్నారు అబ్రహాం గారు? Is Abraham కానీ, ఇస్సాక్ గారు కానీ, యాకోబు గాని కానీ వారి సంతానం మొత్తం ఎలా ఉన్నారంట? గుడారాల్లో బ్రతికారు. అంతేకాకుండా వాగ్దాత దేశంలో ఉన్న, అంటే ఈ దేశం మాది కాదు, ఇది మాకివ్వలేదు దేవుడు అన్నట్లు బ్రతికారు. అదే మనకు కొంచెం ఉంటే అసలు ఆ కాలరా ఎగరేసుకుని బిల్డప్లు ఇచ్చుకుంటూ తిరుగుతాం కదండి, మనకు కొంచెం ఉంటేనే. కానీ వీరికి ఇంతున్నా కూడా మాకేమీ లేదన్నట్టు బ్రతుకుతున్నారండి. అదండి విశ్వాసం అంటే.